కాకినాడ జిల్లా పిఠాపురం ఎమ్మెల్యే మరియు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని బి ప్రత్తిపాడు గ్రామంలో కార్తికేయ హాస్పిటల్ అధినేత డాక్టర్ మొగిలి కాశీ విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మరియు గ్రామ సర్పంచ్ ఓట రామకృష్ణ మాట్లాడుతూ ఈ మెడికల్ క్యాంపుకు అత్యధికంగా ప్రజలు విచ్చేసి ఈ మెడికల్ క్యాంపును వినియోగించుకోవడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి ఒక్క రోగికి పరీక్షలు నిర్వహించి వాటికి తగ్గ మందులతో పాటు ఫ్రూట్స్ అందించామని తెలిపారు. అనంతరం డాక్టర్ నారాయణ మాట్లాడుతూ శాసనసభ్యులు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామని, ఇప్పుడు వైద్య సేవలు చేయించుకున్న ప్రజలందరూ వైద్యం కోసం కాకినాడ సూర్య గ్లోబల్ హాస్పిటల్, పిఠాపురం కార్తికేయ హాస్పిటల్ కు రావచ్చని, వారికి ఉచితంగా షుగర్, బీపీ, ఈసీజీ వంటి పరీక్షలు నిర్వహించి వాటికి మందులు ఫ్రీగా ఐదు వందల మందికి అందించామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, గ్రామ సర్పంచ్ ఓట రామకృష్ణ, బొజ్జ గోపికృష్ణ, ఓట శ్రీనివాసరావు, సొడ్డిశెట్టి వీరబాబు, బొజ్జ బుల్లిరాసు, పేర్నిడి చక్కెర్రావు, జనసేన నాయకులు, వీర మహిళలు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇలా ఇచ్చేస్తున్నా. ఈరోజు మన జననేత, మన స్థానిక శాసనసభ్యులు అంటే మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన డిప్యూటీ సీఎం అటువంటి మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా కార్తికేయ హాస్పిటల్ వారి సహకారంతో మన డాక్టర్ ఆదినారాయణ గారు, ఇంకా ఇతర సిబ్బంది, అలాగే మా ఊరు గ్రామ జన సైనికులు, జన వీర మహిళలు మొత్తం అందరూ కూడా ఈరోజు చాలా పండగ వాతావరణంలో జరుపుకోవడానికి కారణం మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. చాలామంది పేదలందరికీ కూడా ఉచితంగా ఈసీజీ పరీక్షలు, గుండె పరీక్షలు, అలాగే షుగర్ పరీక్షలు, బ్లడ్ టెస్టులు అన్నీ చేసి వాళ్ళకి టాబ్లెట్స్ అలాగే ఫ్రూట్స్ కూడా పంచిపెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని గ్రామస్తులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము అందరూ కూడా చాలా ఉత్సాహంగా, చాలా ఉరకంగా అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
లో మన అభిమాన నటుడు, అలాగే ప్రముఖ రాజకీయవేత్త, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు, మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మన పత్తిపాడు గ్రామంలో ఈ వైద్య శిబిరం ఏర్పాటు జరిగింది.
స్థానిక
ఈ వైద్య శిబిరంలో మన నేను గుండె డాక్టర్ని, అలాగే gynaecologist, orthopaedics, general medicine doctor గారు ఇక్కడికి అందరికీ వచ్చాము. వీళ్ళందరికీ కూడాను ఉచితంగా ఈసీజీ, అట్లాగే బీపీ, షుగరు ఇవన్నీ పరీక్ష చేసి సంబంధించిన జబ్బులకి మనము మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. అలాగే ఎవరికైనా మనకి ఇన్ పేషెంట్ అడ్మిట్ అయ్యి ఫర్దర్గా మనము ట్రీట్మెంట్ అవసరమైన వాళ్ళకి మనము సూర్య గ్లోబల్ హాస్పిటల్ కాకినాడ, అలాగే పిఠాపురము కార్తికేయ హాస్పిటల్కి అక్కడికి తీసుకెళ్లి ఫ్రీగా ఉచితంగా వైద్యము చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకుని అందరూ వినియోగించుకుని మీ యొక్క ఆ జబ్బులందరినీ కూడాను ఈ ఈ వైద్య సేవను ఉపయోగించుకొని కోరుచున్నాము.